హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. ఈరోజు కావ్య స్క్రీన్ గార్డెన్లో బిస్కెట్ల తయారీ విధానం అయితే చూపించబోతున్నానండి. ఎందుకంటే ఈ biscuits అనేవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే బయట biscuits కొని పెట్టడం వల్ల ఆరోగ్యానికి కూడా అంత మంచిది కాదు కదా పిల్లలకి. కానీ ఇలా తయారు చేసి పెట్టండి, హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే ఒక్కసారి తిన్నారంటే చాలు, మళ్ళీ మళ్ళీ తినాలి అని అనిపిస్తుందండి. ఒక కేజీ పంచదార, ఒక కేజీ మైదా పిండి, అలాగే ఒక అర కేజీ నెయ్యి ఉంటే చాలండి. ఈ మూడు ఉంటే చాలు, biscuits అనేవి చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా కట్టెల పొయ్యి మీద కానీ చేయాలి అని అనుకుంటే దలసరిగా ఉన్న గిన్నెను పెట్టుకుని ఇసుక అనేది పోసుకోవాలండి. ఈ ఇసుక అనేది బాగా వేడెక్కాలన్నమాట, చాలా ఎక్కువగానే వేడెక్కాలండి. అదే గ్యాస్ మీద చేయాలి అని అనుకుంటే కనుక దలసరిగా ఉన్న గిన్నె పెట్టుకుని ఇసుక ఇలాగే సిమ్లో పెట్టుకుని బాగా వేడెక్కాలండి. అలాగే మైక్రో ఓవెన్లో కూడా టూ మినిట్స్ పాటు బేక్ చేసుకుంటే సరిపోతుందండి. చాలామంది దగ్గర అవైలబుల్లో ఉండదు కదా. మీరు ఈ మూడిట్లో ఏ మెథడ్ ఫాలో అయినా పర్లేదండి, biscuits అనేవి బాగానే వస్తాయి. అలాగే మనం ముందు పంచదార ఒక కేజీ తీసుకున్నాం కదా, దాన్ని మెత్తగా పౌడర్ చేసుకుని జల్లించుకోవాలి. అలాగే ఒక కేజీ మైదా పిండిని కూడా జల్లించుకోవాలండి. అలాగే ఒక స్పూన్ వంట సోడా ఉంటుంది కదండి, దాన్ని కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. అలా జల్లించుకున్న పిండిని ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా నెయ్యి అనేది కలుపుకొని ఉండల కింద అయితే చుట్టుకోవాలండి. మరి చపాతీ పిండిలాగా కాకుండా జస్ట్ అలా ఉండ అయ్యేలాగా చుట్టుకోవాలి అన్నమాట. మొత్తం పిండి అంతా కూడా అలా చుట్టుకుని ఒక్కొక్క ఉండ తీసుకుని, ఈ ఉండ చూసారు కదండి, దానికి టూ స్పూన్స్ నెయ్యి కలుపుకుని ఇలా ప్రెస్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, దగ్గరికంటా కూడా ఎక్కడా పగుళ్ళు లేకుండా ప్రెస్ చేసుకోవాలండి. ఎక్కడా కూడా పగుళ్ళు అనేవి లేకుండా, గ్యాప్ లేకుండా బాగా స్మూత్గా వచ్చేలాగా ప్రెస్ చేసుకోండి. అంతా ఈవెన్గా ఉండేటట్లు ప్రెస్ చేసుకోండి. అలాగే మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అయితే కట్ చేసుకోవచ్చండి. ఇక్కడ చూస్తున్నాం కదా, ఒక ప్లేట్కి ఆ నెయ్యి అనేది కూడా అప్లై చేసుకోవాలండి. ఇలా చంద్రవంకల్లాగా కట్ చేయాలి అంటే అంచులేని గ్లాసులు ఉంటాయి కదండి, ఆ అంచులేని గ్లాసులతో ఇలా కట్ చేసుకోవచ్చు. అలాగే రౌండ్గా చేసుకోవచ్చు, స్క్వేర్ షేప్లో, స్టార్ షేప్లో, మీకు నచ్చిన షేప్లో అయితే ఈజీగా అయితే చేసుకోవాలండి. చూస్తున్నారు కదా ఎలా కట్ చేయాలి అనేది. ఈ కట్ చేసిన దాన్ని కూడా ఇలా లైన్గా అయితే పెట్టేసుకోవాలండి. అలాగే ప్లేట్ ఏదైతే ఉందో అంచు అనేది పెద్దగా ఉండేటట్టున్న ప్లేట్ని అయితే తీసుకోండి. ఎందుకంటే పైన ప్లేట్ పెట్టేటప్పటికి biscuits మీద చూసారు కదా, biscuits మీద పైన ప్లేటు అంటుకోకూడదండి. ఇక్కడైతే పైన కూడా రోస్ట్ అవడానికి పైన అనేది బొగ్గులు అనేవి వేయడం జరిగిందండి. ఇలా వేసినా పర్లేదు, వేసుకోకపోయినా పర్లేదండి, ఏం పర్లేదు. ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ ఉంచితే చాలండి, biscuits అనేవి ఈజీగానే అయి తయారైపోతాయండి. అలాగే మీరు వెంటనే తీసేయకండి, ఒక టూ మినిట్స్ ఉంచి biscuits అనేది కదిపి తీయాలండి. చూసారు కదా, చాలా సింపుల్ అండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.